ఎలక్షన్లు వస్తాయి పోతాయి కానీ ఇవాళ నాలుగు లక్షల మంది జూబ్లీ కోట్ల మంది తెలంగాణ ప్రజల గోస తీర్చే అవకాశం మీ చేతికి వచ్చింది ఇక్కడ గట్టిగా జూబ్లీస్ తీర్పిచ్చి కాంగ్రెస్ పార్టీ డిపాజిట్లు జప్తు చేస్తే ఖచ్చితంగా నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలకు అక్కడ ఉన్న బాకీ ఉండే అన్ని మీకు బ్రహ్మాండంగా వాళ్ళకు అందుతాయి నెలకు రెండున్నర వేల పెన్షన్ నెలకు రెండున్నర వేలు మహిళలకు రావాలంటే కాంగ్రెస్ డిపాజిట్ జూబ్లీ లో పోవాలి నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ముస్లో పెద్ద మనుషులకు రావాలంటే కాంగ్రెస్ డిపాజిట్ జూబ్లీ లో పోవాలి వికలాంగులకు ఆరు వేలు రావాలంటే కాంగ్రెస్ పార్టీ చిత్తు చిత్తుగా జూబ్లీ హిల్స్ లో ఓడిపోవాలి చెప్పేది కరెక్టేనా కాదా ఒకవేళ కాంగ్రెస్ ఓటేసి ఏమైతుంది రేవంత్ రెడ్డి ఒకటే అనుకుంటాడు నేను ఏమి ఇవ్వకపోయినా మహిళలకు నేను నెలకు రెండు వేల ఇవ్వకపోయినా సీటర్ ఐదు వందలు అని చెప్పి వెయ్యి రూపాయలు ఇచ్చినా కరెంటు ఫ్రీ అని కరెంటు ఇవ్వకపోయినా ఏమి ఇవ్వకపోయినా మీరు మళ్ళనాకే ఇస్తున్నారు ఓట్లు కాబట్టి ఏమి చేయ అవసరం లేదు అని చెప్పి పిల్లారి మొత్తం ఇక వెళ్తాడు ఒక్కసారి గట్టిగా బుద్ధి చెప్తే ఒక్కసారి మీరు గట్టిగా తీర్పు చెప్తే చోలు నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలకు లాభం అయితే